నువ్వు నేనా నువ్వే అంతేలా నిన్న సలేట్ అన్నట్టుగా నా ప్రాతాత్మ చూసినట్టు నాకు భయం ఏటే ఇప్పుడు చూడు నువ్వు రాదా మూడు సార్లు అంటే ముప్పై సార్లు పిలుతా దాన్ని ఏటాన్న ఇదిగో మనమాట నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తున్నాను భయపడతారా బొమ్మలు రాయట్లేదా ఇప్పుడు రెండోసారి పెళ్తున్నాను భయపడక వసమరా నన్ను పెళ్లి చేసుకోయా మీకేమైనా గజ్జల్ సౌండ్ మీకు వినిపించిందా

బొమ్మల లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికి అంత ధైర్యం ఉండదు రావడానికి ఏం లేదో ఎలా పదండి పదండి పత్తికాయలో పత్తి దానికి భయమే ఏం పుజమా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ ఏంటి ఆ సోప్ ఉండు నీ సంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా రా చివరికి ఫోటో ఫ్రేము కూడా పోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానం గాడి కూడా ఇలాగే పడి ఉంటుంది ఈ సారి కోపం తగ్గించుకొని పోయుద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరు ఎందుకంటే ఊతున్నారు శివుడా శివుడా ఆకు సార్ పిలుస్తున్నాను నిజంగా వచ్చేయాలి

చి పెళ్లి చేసుకో నేను పెళ్లి చేసుకోను నన్ను గుర్తు పట్టావ చంద్రముకి యా రా చంద్రముకి హల్లెలూయ చంద్రముకి డం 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 తరిగిన డం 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 అంటుంది మీది నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావు రే ఇప్పుడు నీ నెత్తుల్లో చక్కె కలుసుకుని కాగుతావు ఇంకా నువ్వు ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల ఎవర్రా ఈ గోపాల ఈ ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు బుర్తడట్నడంటి డాలర్ లడ కచేరీ చేసిడిటి ఓర్నచి బుడాలి అలకంట పెసో తల్తే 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 ఐతరా అయ్యయ్యో అబ్బా ఈ పట్టీకడ ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బ ఆనంద బాష్పములో నాకు వస్తాయా నీకు ఏకంగా అభిషేకాలే అది సరిగా చెప్పకండి నీకు అన్యాయం చేస్తానా మైదా ముందు మైదా మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేది రాంగోపాల వర్మ ఫ్యాను నువ్వు రాంగోపాల వర్మని బాగా ఇంట్ చేస్తా అని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు సిగ్గా మన దగ్గర సిగ్గేది నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తాడుకున్నా చిడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్దే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదట్ట ఒకసారి చూడమే చూడవని గొడిపోతున్నా

సినిమా హీరోయిన్ నుంచి వచ్చింది మరి ఆడికి నుంచి వస్తూ ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టును తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్న నా బుజ్జుకుంటు కదా చూడమ్మా చిక్కుపడతాను ఫీల్ లైక్ ఫ్రెండ్లీ